Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ పంతొమ్మిది శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ద్వాదశి తిథి వస్తుంది. మఖా నక్షత్రం ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత పుబ్బా నక్షత్రం వస్తుంది. శుక్రవారం మఖా నక్షత్రంతో కలిసి వస్తే కాలయోగం ఉంటుంది. ఈ కాలయోగం అకారణ అవమానాలను కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల్లోపు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా కాలయోగం వల్ల అవమానాలు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే కొద్దిగా పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళ్ళాలి. అప్పుడు కాలయోగం ఉన్నప్పటికీ ఎలాంటి అవమానాలు జరగవు, ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల తర్వాత పుబ్బా నక్షత్రం వచ్చింది. శుక్రవారం పుబ్బా నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల లోపు కాలయోగం ఉంది కాబట్టి పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళ్ళాలి. పది గంటల యాభై ఆరు నిమిషాల తర్వాత సిద్ధియోగం ఉంది కాబట్టి ఎలాంటి పరిహారం అవసరం లేదు. మీరు ఏ పని మీద బయటికి వెళ్ళినా ఆ పని విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయినటువంటి శుక్రుడు మీనరాశిలో గురువింట్లో శత్రువింట్లో ఉన్నాడు. పుబ్బా నక్షత్రానికి కూడా శుక్రుడే అధిపతి. శుక్రవారానికి పుబ్బా నక్షత్రానికి రెండిటికి అధిపతి అయిన శుక్రుడు గురువింట్లో శత్రువింట్లో మీనంలో ఉన్నాడు. కాబట్టి భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. లేకపోతే చిన్న చిన్న విభేదాభిప్రాయాలు కలిగే సూచనలు ఉన్నాయి. కళారంగంలో కూడా కొంత వ్యతిరేక ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. అలాగే మఖా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి ఆకస్మిక సమస్యలు కొద్దిగా పన్నెండు రాసుల వాళ్ళకి ఎదురవుతాయి. అయినప్పటికీ మనోధైర్యంతో వాటిని అధిగమించగలుగుతారు. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. మఖా నక్షత్రము ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. ఈ మఖా నక్షత్రం ఉన్న సమయంలో సమస్త మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. అలాగే విదేశీయానానికై చేసే అన్ని ప్రయత్నాలకు మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి మఖా నక్షత్రం మంచిది. సంగీత సాహిత్య విద్యలు నేర్చుకోవటానికి మఖా నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. మఖా నక్షత్ర బలాన్ని బట్టి ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల్లోపు ఈ పనులు చేసుకోవచ్చు.
ఆ తర్వాత పుబ్బా నక్షత్రం వచ్చింది. పుబ్బా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఉదయం పది యాభై ఆరు తర్వాత పుబ్బా నక్షత్ర బలాన్ని బట్టి వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు కొట్టుకోవటానికి అనుకూలం. అలాగే గ్రహదోష నివారణ కోసం మొక్కలు నాటడానికి అనుకూలం. పుబ్బా నక్షత్రం ఉంది కాబట్టి జాతకంలో గ్రహాల దోషాలు ఉంటే కొన్ని మొక్కలు నాటండి, వాటికి నీళ్లు పోయండి, ఆ గ్రహ దోషాలు తగ్గిపోతాయి. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. సీమంతం కార్యక్రమం నిర్వహించవచ్చు, గర్భాధానం కార్యక్రమం నిర్వహించవచ్చు. భూగర్భ నిధుల గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా పుబ్బా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు మనస్సుకి దుఃఖము, చింత, బాధ కలిగే సూచనలు ఉన్నాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించాలి. మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనోవ్యాకులత తొలగింపజేసుకోవాలి. కొన్ని నష్టాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించి ముందడుగు వేసే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు రుణబాధల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అప్పులు చేయకుండా ఉండే ప్రయత్నం ఈరోజు చేయటం మంచిది. అలాగే ధనపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ధనానికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం ధనాన్ని పొదుపుగా ఖర్చు చేసుకుంటూ ముందడుగు వేయటం మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సోదరులతో మైత్రి ఏర్పడుతుంది. సోదరులతో ఉన్న విభేదాలు సమసిపోతాయి. కుటుంబ సమస్యలు నివారింపబడతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. సభ్యుల మధ్య అనురాగం పెరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు చోరభయం ఉంటుంది. విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలాగే సాంఘికంగా గౌరవ మర్యాదలు తగ్గే సూచనలు ఉన్నాయి కాబట్టి మీ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగింపజేసే వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో సంపూర్ణమైనటువంటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించటం, మంచి ర్యాంకులు తెచ్చుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావలసిన స్కూళ్ళల్లో, కావలసిన కాలేజీల్లో సీట్లు లభించే యోగం ఉంది. అలాగే వృత్తి యందు కూడా మంచి గౌరవం లభించే సూచనలు సింహరాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు చోరభయం ఉంటుంది. విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల అప్రమత్తంగా ఉండాలి. వ్యయంలో చంద్రుడు ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యయంలో చంద్రుడు ఉన్నప్పుడు ఏదైనా ఒక మంచి ఆభరణం కానీ వస్తువు కానీ పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండటం కన్యారాశి వాళ్ళకి అవసరం. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో చిక్కులు చికాకులు అధిగమిస్తారు. అలాగే రుణబాధల నుంచి బయటపడటానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వివాహపరమైనటువంటి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. పెళ్ళిళ్ళు నిశ్చయం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. నిశ్చయితాంబూలాలు స్వీకరించే యోగం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా కనిపిస్తోంది. అలాగే వివాహం నిశ్చయం చేసుకోవటం ద్వారా మంచి పురోభివృద్ధిని సాధించే యోగం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు దాయాదుల నుంచి వారసత్వ ఆస్తులు వచ్చే యోగం కనిపిస్తోంది. సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల మీకు రావలసినటువంటి ప్రాపర్టీస్ వచ్చే యోగం ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉంది. లేదా ప్రాపర్టీస్కి సంబంధించిన వ్యవహారాల్లో మంచి విజయాలు అందిపుచ్చుకుంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఇష్టకార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. ప్రతి పనిలో సుఖము శాంతి లభిస్తాయి. కావలసినటువంటి వస్తువులు కొనుగోలు చేసేటటువంటి యోగం మకర రాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆ కీలకమైన నిర్ణయాలు బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవాలంటే ఈ రోజుకున్న ప్రత్యేకత కామదా ఏకాదశి. దీన్నే దవన ఏకాదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. లక్ష్మీనారాయణులకు చాలా ప్రియమైన రోజు కాబట్టి ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. కామదా ఏకాదశి సందర్భంగా ఓం లక్ష్మీనారాయణాయ నమః ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుని వెళితే విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి శుక్రహోర అనుకూలిస్తుంది. అలాగే నిశ్చయితాంబూలాలు స్వీకరించడానికి శుక్రహోర మంచిది. తీర్థయాత్రలు చేయటానికి, ముఖ్యమైన అధికారులను కలుసుకొని కీలకమైన చర్చలు చేయటానికి శుక్రహోర అనుకూలిస్తుంది. కొత్తగా కొన్న వాహనాలు ఉపయోగించుకోవటానికి కూడా శుక్రహోర బలం అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.